ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ వారాహి అమ్మ దయ వల్ల అష్టైశ్వర్యాలతో తొలతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడదామండి. ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని కనుక జపించగలము అనుకుంటే జపించండి, లేదు కనీసం విన్నా కూడా, అంటే మనం ఫోన్లో అయినా టీవీల్లో అయినా విన్నా కూడా ఈ మంత్రాన్ని మనకి అష్ట ఐశ్వర్యాలు అనేవి కలుగుతాయండి. మనం చేసే ప్రతి పనిలో కూడా విజయం అనేది మన దరి చేరుతుంది. మన ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయి. అలాగే ఉద్యోగపరమైన సమస్యలు కూడా తొలగిపోతాయి. ఏదైనా సరే మనం మనస్ఫూర్తిగా ఆ అమ్మవారిని కనుక నమ్ముతూ ఈ మంత్రాన్ని కనుక జపించినట్లయితే ఉదయాన్నే విన్నా సరే మీకు సకల శుభాలు కలుగుతాయని ఖచ్చితంగా చెప్పవచ్చండి. మేము జపించగలము అనుకున్న వారు ఎవరైనా సరే 21 సార్లు కానీ 108 సార్లు కానీ అన్నిసార్లు చెప్పలేమనుకున్న వాళ్ళు కనీసం 11 సార్లు అయినా సరే ఈ మంత్రాన్ని జపించి చూడండి.
వారాహముఖి ఐం గ్లౌం ఠం ఠం స్వాహ.
విజయం అనేది మీ సొంతం అవుతుందండి. అలాగే ఎప్పుడు జపించాలి అంటే సాయంత్రం పూట అయితే గనక 8 గంటలు దాటిన తర్వాత, ఉదయం పూట 5 గంటల లోపు జపించండి.
ఐం ఓం ఐం గ్లౌం లం ఐం నమో భగవతి వార్తాళీం వారాహి దేవతే వారాహముఖి ఐం గ్లౌం ఠం ఠం స్వాహ.
ఎక్కువగా ఆ వారాహి అమ్మవారు రాత్రి వేళల పూజలు అందుకుంటూ ఉంటారు. కాబట్టి మనకి వెలుతురులో అంటే ఉదయం తెల్లవారిన తర్వాత కానీ పగలు కానీ కాకుండా సాయంత్రం జపించటం వలన ఎక్కువ ఫలితం అనేది ఉంటుంది.
విన్నారు కదండి, ఈ మూల మంత్రాన్ని కనుక ఖచ్చితంగా.
పగలు జపించకూడదు అని కాదండి, కానీ ఆ సమయంలో జపించటం వలన ఆ తల్లి మనల్ని త్వరగా అనుగ్రహిస్తుంది. ఆ మంత్రం వచ్చేసి ఓం మహిషధ్వజాయ విద్మహే దండహస్తాయ ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. ఓం మహిషధ్వజాయ విద్మహే దండహస్తాయ ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. విన్నారు కదండి, మంత్రం అయితే చాలా సింపుల్గానే ఉంటుంది. ఒకవేళ అమ్మ మేము చదవటానికి రావట్లేదు అనుకున్న వాళ్ళు రాయండి, రాసి ఆ పేపర్ని దిండు కింద పెట్టుకోండి. అలా అయినా సరే మీకు మంచి అనేది జరుగుతుందండి. కాబట్టి 21 సార్లు మంత్రాన్ని రాయటానికి ప్రయత్నించండి. చదివినా రాసినా ఒకే ఫలితం ఉంటుందండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching this video. స్వస్తి.